ఎర్రంనాయుడు గారు కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో లేరు, సచివాలయంకు వెళ్ళలేదు, అసలు సెక్రటేరియట్ లో ఏ రోజు కూడా కాలు పెట్టలేదు రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మోపిదేవి వెంకటరమణ గారు కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారు, వారు మంత్రిగా కూడా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో.
ఓకే.
అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఈయన చేసింది తప్పనే కదా, వాళ్ళు నమ్మి ఎర్రంనాయుడు కేసు పెట్టాడు కదా.
అవును.
ఇప్పుడు నేర చరిత్ర ఉన్నవాడిని మీరే నేరస్తుడు అన్న వారిని మీరు ఎలా తీసుకుంటారు? ప్రజలేం పిచ్చోళ్ళు కాదు ఇక్కడ. ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తారు, ఏది మంచిది ఏది చెడ్డదన్నది వారు బేరీజు వేసుకుంటారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కి నేను మంచి కల్చర్ చేస్తున్నాను, రాజీనామా చేసి వారి క్యారెక్టర్ చూసి వాళ్లకు శీల పరీక్షలు పెట్టి నేను తీసుకుంటాను అంటే ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. మీరే అరెస్ట్ చేసి మీరే చెడ్డ వ్యక్తి అని చెప్పి అరెస్ట్ చేసి ఈ రోజు మోపిదేవి వెంకటరమణ మీకు మంచోడయ్యాడా?
ఓకే.
విలువలు విశ్వసనీయత అన్నది ప్రస్తుత రాజకీయాల్లో భూతద్దాలు టార్చ్ లైట్లు కాదు, ఫ్లడ్ లైట్లు పెట్టి వెతికినా కనపడని పరిస్థితి ఉంది. అది దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రంలో. Hope the situation gets better.
పార్టీకి నష్టమేం ఉండదంటారా?
పార్టీకి ఇప్పుడు మీరు అన్నట్లయితే చంద్రబాబు నాయుడే రెండు వేల పంతొమ్మిదిలో ముగ్గురు రాజ్యసభ ఎంపీల్ని, సుజనా చౌదరిని, టీజీ వెంకటేష్ని, అలాగే ఇంకొక రాజ్యసభ సభ్యులు ముగ్గురు వాళ్ళు చంద్రబాబు నాయుడే పంపించారు, మీరు అటు వెళ్ళండి, ఇక్కడ ఉంటే మంచిది కాదు అని చెప్పేసి.
ఓకే.
ఆ వాళ్ళు ఏమన్నా ఇప్పుడు సీఎం రమేష్ని ముగ్గురిని వాళ్ళ పార్టీ డీలా పడిందా, మళ్ళీ అధికారంలోకి రాలేదా? సో ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నా ఉద్దేశం ప్రకారం మరికొన్ని ఫిరాయింపులు కూడా ఉండొచ్చు అన్నది నా అంచనా. అది పేర్లు ఎవరన్నది నాకు తెలియదు కానీ, ఎందుకంటే అవకాశవాదులు అనే వాళ్ళు ఎల్లవేళలా ఉంటారు. అలా వచ్చిన వాళ్ళు మా పార్టీలో కూడా కొంతమంది ఉన్నారు. అఫ్ కోర్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా నాయకుడి పర్యవేక్షణలో వారు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తున్నాను ఇక్కడ ఉంటే ఫైన్, లేదు వెళ్ళిపోతామంటే వెళ్ళిపోవచ్చు. దానివల్ల పార్టీకి నష్టం ఉంటుందన్నది ఒట్టి మాట.
ఓకే. ఇంకొక పాయింట్ సార్, నిన్న మీరు చూస్తూనే ఉంటారు, ఈ తరచూ కంటిన్యూ జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి ఈ ఈవీఎంల గొడవలకు సంబంధించి ఇంకా కంటిన్యూటీ జరుగుతూనే ఉంది. బాలినేని గారు కూడా నేను మళ్ళీ బయటకు వచ్చి సరే పార్టీ సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను దాని మీద మాట్లాడతాను, పోరాడతానని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఫామ్ ట్వంటీకి సంబంధించి వాళ్ళు ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేయట్లేదు, అలాగే సెవెంటీన్ సికి సంబంధించి కూడా వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తుంది. సో వీటన్నిటిని చూస్తుంటే ఎన్నికల కమిషన్ తప్పు చేసింది అనుకోవాలా, లేదంటే ఎన్నికల కమిషన్ భయపడుతుందా వాటన్నిటిని అప్లోడ్ చేయడానికి?
Election commisiion అన్నది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. We respect their activities and whatever we do we have to respect the election commission. Election commission మంచిదే, కానీ ఎలక్షన్ కమిషన్లో ఉన్న వాళ్ళు ఏవైనా అవకతవకలు చేశారా అంటే ఆస్కారం ఉంది. దాన్ని మనం Election commisiion మీద ఆపాదించి దాని మీద బురద జల్లాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు చూస్తే అది నిజమే ఏమో అన్న అనుమానాలు ప్రతి ఒక్కరికి కలగక మానవు. మొన్నటికి మొన్న విజయనగరంలో మళ్ళీ మాక్
ఓకే.
ఓటింగ్ పెట్టారు. పెట్టినప్పుడు వాళ్ళు క్లియర్గా అడిగారు, అరవై రెండు పర్సెంట్ ఉండేది తొంభై తొమ్మిది పర్సెంట్ ఎట్లయిందని. ఆ రోజు పన్నెండు గంటలు ఆ ఈవీఎంను టెస్ట్ చేస్తే దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు శాతం బ్యాటరీ డౌన్ అయింది. ఏదైనా బ్యాటరీ డౌన్ అవుతుంది, డ్రైన్ అయింది.
అవును.
సో మాకు పాత వీవీప్యాట్లు చూపించండి, లేకపోతే సీసీ కెమెరాలు చూపించండి, మీరు భద్రపరిచిన స్టోర్ రూమ్లో సీసీ కెమెరాలు చూపించండి అంటే అవి ఇంకా రాలేదు, మా దగ్గరికి రాలేదు, మేము చూపించమని చెప్పడం జరిగిందంట. సో వీవీప్యాట్ల గురించి Election commisiion అంటే మన ఆంధ్రప్రదేశ్ ఎలక్టోరల్ కమిషన్ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు ట్విట్టర్లో, వీవీప్యాట్లు ఉన్నాయి, మేమేం కాల్చలేదు, చించేయలేదు, ఇంకో సంవత్సరం దాకా కూడా పెడతాము అని. మరి ఉన్న ఈవీప్యాట్లను చూపించకుండా దాచిపెడుతున్నారంటేనే అనుమానాలకు అది తావిస్తుంది. ఇప్పుడు అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం అయితే ఎలక్షన్ కమిషన్ కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ రూల్స్ ప్రకారమే ఎవరైతే పోటీ చేస్తారో ఫస్ట్ పొజిషన్ వచ్చిన వాళ్ళు కాకుండా సెకండ్ థర్డ్ పొజిషన్ వచ్చిన వాళ్ళు with in seven days complaint చేస్తే, మన అందరూ ఎమ్మెల్యేలు అంటే ఓడిపోయిన వాళ్ళు కంప్లైంట్ చేయలేదు, బాలినేని గారు చేశారు, మన వైజాగ్లో ఒకరు చేశారు. సో కంప్లైంట్ చేసినప్పుడు వీవీప్యాట్లను కౌంట్ చేయాల్సిన బాధ్యత యాజ్ పర్ the rules వాళ్ళకు ఉంది. సుప్రీంకోర్టు చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఎలక్షన్ కమిషన్కి.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్క దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్, మనకు ఒక క్రెడిట్ కార్డు కొంటేనే ఈ నలభై పేజీల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎలక్షన్ కమిషన్స్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవా? వాళ్ళకి తెలియంది కాదు. ఎందుకు దాచిపెడుతున్నారన్నదే ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్. అండ్ ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు అనుమానాలను నివృత్తి చేయనంత వరకు ఈ అనుమానాలు బలపడుతూనే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నాకు నేను మీడియాలో చూస్తాను, చూసినప్పుడు వాళ్ళు వీవీప్యాట్లు కౌంట్ చేయమన్నారు, సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూపించమన్నారు అన్నారు అనుకోండి, మీకు నాకు సామాన్యుడికి పల్లెల్లో అరుగుల మీద కూర్చున్న వాళ్ళకు కూడా అనుమానాలు కలుగుతాయి. ఏ ఎందుకు చూపించట్లేదు మీరు, ఏం తప్పేంటి, లేకపోతే నొప్పి ఏంటి మీకు చూపించడానికి అని చెప్పేసి అడుగుతారు. ఈ ప్రశ్నకు సమాధానం రానంత వరకు ఆ ప్రశ్న సశేషంగానే ఉంటది. దానికి ఒక ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది? వాళ్ళు అనుమానాల్ని నివృత్తి చేస్తే ఫుల్ స్టాప్ పడుతుంది. అది Election commisiion వాళ్ళు చేయాల్సిన పని, వారు ఎందుకు చేయట్లేదో మనకు తెలియదు.
అవును.